హలో, నేను csrao. మాజీ ఉపరాష్ట్రపతి venkaiah naidu గారు తిరుమల దర్శనానికి కుటుంబ సమేతంగా వెళ్ళారు. ఆయన తిరుమల దర్శనం అయిన తర్వాత మీడియాతోటి తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. ఆయన సహేతుకమైనటువంటి, ఆలోచింప చేసేటువంటి అభిప్రాయాలనే వ్యక్తం చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా తాజాగా తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం సందర్భంగా భక్తుల రద్దీని గమనించి ఆయన ఒక ప్రపోజల్ పెట్టారు. విఐపి బ్రేక్స్ని, వివిఐపి బ్రేక్స్ని ఏడాదికి ఒకసారి మాత్రమే ఉంచాలి అనేటువంటి ప్రతిపాదనను ఉంచారు. మరి దానికి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు అంగీకరిస్తుందా, దానికి ప్రభుత్వం ఒప్పుకుంటుందా అని అంటే ఉపరాష్ట్రపతి venkaiah naidu గారు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకుని పరిశీలనలోకి తీసుకుంటుంది. కాకపోతే ఇంప్లిమెంటేషన్ ఉంటుందా ఉండదా, అది సాధ్యమేనా అని అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సామాన్య భక్తుల కంటే కూడా వివిఐపీలకి, విఐపి బ్రేక్స్కే ప్రాధాన్యత ఇస్తున్నారు. పైగా తెలంగాణ ప్రభుత్వంలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులకు కూడా సిఫారసు లెటర్లకి అంగీకరించింది తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు. దీంతో అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఇస్తున్నటువంటి సిఫారసు లెటర్లతోటి విఐపి బ్రేక్ దర్శనాలకు వెళ్తున్నారు. ప్రోటోకాల్ దర్శనాలు మరి మరొక ఎత్తు. ఈ ప్రోటోకాల్ దర్శనాలకి ఇస్తున్నటువంటి టైంని, సామాన్య భక్తులకు ఇస్తున్నటువంటి టైంని మనం కనుక క్యాల్కులేట్ చేస్తే ఒక్కొక్కరికి ఎంత టైం ఇస్తున్నారు వెంకటేశ్వర స్వామి దర్శనానికి, ప్రోటోకాల్ దర్శనంలో వివిఐపీలకి ఎంత టైం ఇస్తున్నారు, సామాన్య భక్తులకి ఎంత టైం ఇస్తున్నారు అనేది కనుక క్యాల్కులేట్ చేస్తే ఒక విఐపి దర్శనం చేసుకోవడానికి అట్లీస్ట్ పది పదిహేను నిమిషాలు పడుతుంది దేవుని దగ్గర, దేవుని సన్నిధిలో. ఈ పది పదిహేను నిమిషాల్లో కొన్ని వందల మంది సామాన్య భక్తులు దర్శనం చేసుకుని బయట నుంచి బయట వెళ్ళిపోతుంటారు. అంటే మనం టైంని కనుక డివైడ్ చేస్తే వివిఐపీలకి ఇచ్చేటువంటి టైము, సామాన్య భక్తులకి ఇచ్చేటువంటి టైము రెండింటిని కనుక క్యాల్కులేట్ చేస్తే విఐ వివిఐపీలకి ఎక్కువ టైం ఇస్తున్నారు. దీన్ని గమనించారు ఉపరాష్ట్రపతి మాజీ. ఆయన అసలు ఎందుకు మీరు సంవత్సరానికి ఒకసారి మాత్రమే వివిఐపీలకి లేదా ప్రోటోకాల్ దర్శనాలకు అనుమతి ఇవ్వరు, కేవలం ఒక్కసారి మాత్రమే పరిమితం చేయండి, ఒకవేళ ఏదన్నా ఎక్సెప్షన్ కేసులు ఉంటే అది బోర్డులో నిర్ణయం తీసుకోవచ్చు, బట్ ఓవరాల్గా విఐపి బ్రేక్స్ కానీ లేదంటే ప్రోటోకాల్ దర్శనాలు కానీ సంవత్సరానికి ఒకసారి మాత్రమే అనేటువంటి నిబంధన ఖచ్చితంగా పాటించగలిగితే ఈ భక్తుల రద్దీని చాలా వరకు మనం నియంత్రించవచ్చు, అందరికీ అందుబాటులో దర్శనం ఉండేలాగా చేయొచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. అది విన్న తర్వాత నాకు ఒక ఆలోచన కలిగింది. ఎందుకనంటే జనరల్గా ఇప్పుడు మనం స్పెషల్ దర్శనాలు అని చెప్పి ఆన్లైన్లో బుక్ చేసుకుంటూ ఉంటారు. అలాగే సేవలు, ఆర్జిత సేవలు, ఈ ఆర్జిత ఆర్జిత సేవలకు కానీ స్పెషల్ దర్శనాలకు కానీ వాళ్ళు ఒక టైం బౌండ్ పెట్టారు. మూడు నెలల తర్వాత మాత్రమే, ఒకసారి మీరు స్పెషల్ దర్శనానికి వెళ్తే మూడు వందల రూపాయల దర్శనానికి త్రీ మంత్స్ తర్వాత మాత్రమే దర్శనం ఇచ్చిన ఈ లోపు మీరు దర్శనం అలో చేయరు. పైగా మీరు మూడు వందల రూపాయలు స్పెషల్ దర్శనాన్ని మీరు యాప్లోకి వెళ్ళి బుక్ చేసుకునే ప్రయత్నం చేసినా మీకు బుక్ కాదు, మళ్ళీ మూడు నెలల తర్వాత మాత్రమే బుక్ అవుతుంది. మరి ఆ సిస్టము విఐపీలకి వివిఐపీలకి ఎందుకు పెట్టకూడదు? కేవలం సామాన్య భక్తులకు మాత్రమే ఆ నిబంధన ఉండాలా? మూడు నెలలకు పెట్టారు, మూడు నెలలు దాటిన తర్వాతనే మళ్ళీ ఆ స్పెషల్ దర్శనం బుక్ అవుతుంది. మూడు నెలల లోపల ఏమీ బుక్ కాదు, ఆర్జిత సేవలు బుక్ కావు, అసలు స్పెషల్ దర్శనం బుక్ కాదు. మరి ఆ నిబంధన సామాన్యులకి పెట్టినప్పుడు వివిఐపీలకి అలాగే బ్రేక్ దర్శనాలకి ఎందుకు పెట్టకూడదు? అట్లీస్ట్ ఇప్పుడు ఉపరాష్ట్రపతి, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ఏడాదికి ఒకసారి పెట్టమన్నారు. ఏడాదికి ఒకసారి మాత్రమే వివిఐపి అలాగే విఐపి బ్రేక్ దర్శనాలు పెట్టండి, అంతేగాని పదే పదే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి వివిఐపీలు ప్రోటోకాల్ దర్శనాలు, బ్రేక్ దర్శనాలు అని అంటూ సామాన్య భక్తుల్ని ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటి ఉద్దేశంతో ఆయన మాట్లాడారు. సో తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మాట్లాడాలంటే అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. గత ప్రభుత్వం తాలూకు రుగ్మతలు ఇంకా పూర్తి స్థాయిలో పోలేదు, ఇంకా ఉన్నాయి. వాటిని సరిచేసే ప్రయత్నం చేస్తున్నారు. అన్య మతస్థుల్ని ఏరివేసేటువంటి కార్యక్రమం జరుగుతోంది. మరోవైపు దర్శనాల విషయంలో మాత్రం ఇంకా బాలరిష్టాలు కొనసాగుతూనే ఉన్నాయి. మీరు వి విఐపి దర్శనానికి వెళ్తేనే మీకు అక్కడ దర్శనం అవుతుంది అనేటువంటి భావన ఎక్కువ మందికి కలుగుతుంది ఇప్పుడు. కారణం ఏంటంటే సామాన్య భక్తులకి సక్రమంగా దర్శనాలు అందించలేకపోవటం. అలాగే మూడు వందల రూపాయల దర్శనం ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి వాళ్ళది అదొక గ్యాంబ్లింగ్. ఆన్లైన్లో మీరు బుక్ చేసుకుంటానికి మీరు కనుక యాప్ని కనుక ఓపెన్ చేస్తే మొదటి ఐదు నిమిషాలు మీకు ఎవరికి బుక్ కాదు. మరి ఆ ఐదు నిమిషాల్లో ఎవరికి బుక్ అవుతుంది? ఐదు నిమిషాల తర్వాత అది ఓపెన్ అవుతుంది, అప్పుడు గంట కొడుతుంది అది. ఆ గంట కొట్టినప్పుడు మనం చూస్తే కనుక అప్పటికే ఒక యాభై వేలు టికెట్లు బుక్ అయిపోయి ఉంటాయి, కనీసం యాభై వేలు. మరి ఆ యాభై వేల టికెట్లు ఎక్కడికి వెళ్తున్నాయి? వాటిని బ్లాక్లో ఎవరెవరు ఎంత కమ్ముతున్నారు? దీని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి కదా. అలాగే ఆర్జిత సేవలు, వాటి విషయంలో కూడా అలానే జరుగుతుంది. ఆర్జిత సేవలు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకునే వెసులుబాటు ఉంది. అక్కడ కూడా కొంతమంది బ్లాక్ చేసేసి ఆన్లైన్లో ప్రైవేటుగా అమ్ముతున్నారు. ఇక అక్కడ సౌకర్యాల విషయం చూస్తే కనుక క్యూ లైన్లో అనేక రకాల ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. దాన్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళకి వాళ్ళ మీద రకరకాల రాజకీయపరమైన రంగులు అద్దుతున్నారు. నిజమైనటువంటి భక్తులు అసహనం కలిగినప్పటికి కూడా కొంచెం కొన్ని సందర్భాల్లో రాజకీయాలను కూడా రంగరిస్తూ ఉన్నారు. కానీ వాస్తవమైనటువంటి ప్రాబ్లమ్స్ని ఆయన ఐడెంటిఫై చేయలేకపోతున్నారు పూర్తి స్థాయిలో. అందుకే ఇంకొక ప్రపోజల్ కూడా పెట్టచ్చు. ఉపరాష్ట్రపతిగా పనిచేసినటువంటి venkaiah naidu గారు చాలా విశాల హృదయంతో, దూరదృష్టితో ఆయన చేసినటువంటి ప్రతిపాదనకి కొనసాగింపుగా ఎవరైతే బోర్డు మెంబర్స్ ఉన్నారో వాళ్ళు కూడా అన్ని దర్శనాలకు వెళ్ళేలాగా పెట్టాలి. మొత్తం సర్వదర్శనానికి వెళ్ళేటట్టు, కాలినడకన వెళ్ళేటట్టు, మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనానికి వెళ్ళేటట్టు, శుభదం దర్శనానికి వెళ్ళేటట్టు వీళ్ళు ప్రతి నెలకు ఒక్కసారైనా ఒకళ్ళైనా పంపించాలి ఒక్కొక్క దర్శనానికి ఒక్కొక్కరిని. అప్పుడు ఆయా దర్శనాల్లో వాళ్ళు పడేటువంటి ఇబ్బందులు, సామాన్య భక్తులు పడేటువంటి ఇబ్బందులు వీళ్ళకి తెలుస్తాయి. కానీ వీళ్ళు డైరెక్ట్గా వెంకటేశ్వర స్వామి సన్నిధిలోకి వెళ్ళిపోయి దర్శనం చేసుకుని వస్తున్నారు కాబట్టి అంతా బాగుంది అని చెప్పి అనుకుంటారు. నాలుగు గోడల మధ్య కూర్చొని అంతా అద్భుతంగా ఉంది, వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి కొండ తిరుమల కొండనంతా మార్చేశాము, ఇంకా దర్శనాలకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నారు. అది తప్పు అని చెప్పి మాజీ ఉపరాష్ట్రపతి venkaiah naidu గారు తన అభిప్రాయం వ్యక్తం చేశారు. కనీసం వీవీఐపీ బ్రేక్ దర్శనాల్ని లిమిట్ చేయండి అని చెప్పి ఆయన ఉద్దేశం. అట్లీస్ట్ వన్ ఇయర్ అన్న అంటే ఒక మూడు నెలల కన్నా పెడతారనేది ఆయన ఉద్దేశం అయి ఉండొచ్చు. వన్ ఇయర్ అనేది అసలు చేయలేరు కూడా. ఇప్పుడు ఉన్నట్టు ప్రభుత్వం చేయలేదు, ఇప్పుడు బోర్డు కూడా చేయలేదు, ఆ సాహసం చేయలేదు, ఆ నిర్ణయం కూడా తీసుకోలే తీసుకోలేదు. కారణం ఏంటంటే వెంకటేశ్వర స్వామిని కుబేరుల స్వామిగా మార్చేశారు. ఇప్పుడంటే ఇప్పుడు కాదు, గత కొంతకాలంగా గత కొంతకాలంగా కేవలం కుబేరులకు సంబంధించినటువంటి వాళ్ళ దర్శనం దేవుడు అన్నట్టుగా మార్చేశారు. సామాన్య భక్తులకి దర్శనం అవుతుందా లేదా అనేది కూడా స్పష్టత ఉండదు. ఈ మధ్యకాలంలో ఒక ఆయన మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నారు? దేవుడి దగ్గరికి వెళ్తే సహనంగా ఉండలేరా, కొద్దిసేపు వెయిట్ చేయలేరా క్యూ లైన్లో అని చెప్పి అన్నారు. అతను తీసుకెళ్ళి సర్వదర్శనానికి క్యూలో నుంచోబెట్టాలి. నుంచోబెడితే అప్పుడు తెలుస్తుంది. అది కూడా ఫ్యామిలీతో పంపించాలి అతన్ని. ఫ్యామిలీతో పంపిస్తే, పిల్లలు కనుకుంటే అతనికి పిల్లలు కూడా పంపిస్తే అప్పుడు తెలుస్తుంది అక్కడ భక్తులు పడేటువంటి బాధ. నోటి మాటగా ఏదైనా చెప్పచ్చు, ప్రాక్టికల్గా వేరే ఉంటుంది. ఆ ప్రాక్టికాలిటీ గమనించారు కాబట్టి మాజీ ఉపరాష్ట్రపతి అలాంటి ప్రపోజల్ పెట్టారు. venkaiah naidu గారు సామాన్యంగా ఏ ప్రపోజల్ పెట్టరు, ఏ వ్యాఖ్యానం చెయ్యరు. ఎంతో లోతుగా స్టడీ చేసిన తర్వాతనే ఆయన ప్రపోజల్ పెడతారు. కనీసం ఆయన పెట్టినటువంటి ప్రపోజల్ అయినా సరే ఈ ప్రభుత్వం సీరియస్గా తీసుకొని దానికి ఎంతో కొంత న్యాయం చెయ్యాలని చెప్పి మనం కోరుకుందాం. న్యాయం చేసేటువంటి పరిస్థితి ఉందా లేదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.